గుంటూరు అమరావతి రోడ్లోని హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ నందు ఒమేగా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎంజి నాగకిషోర్, డాక్టర్ పోలవరపు హనీష, చైర్మన్ జూపూడి రంగరాజు, కరస్పాండెంట్ మధుసూదన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. మొదటి దశలో గుర్తించినట్లయితే క్యాన్సర్ని నివారించవచ్చని తెలిపారు. ఏమైనా లక్షణాలు కనిపిస్తే స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని సూచించారు. స్మోకింగ్, ఆల్కహాల్ సేవించడం అన్హెల్దీ అలవాట్ల వల్ల కూడా క్యాన్సర్ వస్తుందని, శరీరంలో ఎటువంటి లోపాలు కనిపించినా డాక్టర్ని సంప్రదించాలని సూచించారు. 0 నుంచి 9 సంవత్సరాల వరకు హెచ్పివి వ్యాక్సిన్ డోసులు వారీగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో principal, vice principal, Hindu pharmacy students, staff పాల్గొన్నారు.
Welcome to our principal, Dr. M.V. Nagabhushanam Garu, onto the stage.
Polavarapu, medical oncologist from Omega.
गणदैवताय गणाध्यक्षाय धीमहि गुण।
అందరు దగ్గర.
అందరం ఇక్కడ pharmacy college, Hindu college of pharmacy వాళ్ళు, ఒమేగా మేనేజ్మెంట్ వాళ్ళు ఒక స్క్రీనింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేశామండి. క్యాన్సర్ అవేర్నెస్ గురించి, క్యాన్సర్ ఎందువల్ల వస్తుంది, దానికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ముందు జాగ్రత్తగా మనం దాన్ని కనిపెట్టడానికి ఏమన్నా పరీక్షలు ఉన్నాయా అనే దాని గురించి అవగాహన సదస్సు కూడా మనం ఇక్కడ స్టూడెంట్స్కి, ఫార్మసీ స్టూడెంట్స్కి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు క్యాన్సర్ అనేది బాగా బర్నింగ్ టాపిక్ ఇండియాలో. చాలామంది క్యాన్సర్ లాస్ట్ స్టేజెస్లో గుర్తించడం వల్ల చనిపోతున్నారు ఇండియాలో. ఇంకా కూడా మనకు ఆ గ్యాప్ అనేది ఉంది. వేరే కంట్రీస్తో కంపేర్ చేస్తే ఇండియాలో లాస్ట్ స్టేజెస్లో ఎందుకు వస్తుంది అనేది చెప్పడం జరిగింది. అంటే క్యాన్సర్ గురించి అవగాహన లేకపోవడం ఒకటి, తర్వాత మనకి క్యాన్సర్ వస్తే పక్కన వాళ్ళు ఏమనుకుంటారు అని మొహమాటంగా చాలామంది కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన ఆడవాళ్ళు కూడా ముందుగా రారు. అది పెద్ద నొప్పి లేదని, గడ్డ పెద్ద నొప్పి లేదు అని, స్లోగా పెరుగుతుందని ఒకటి, వాళ్ళు ఇంట్లోనే కూర్చుంటారు చూపించకుండా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ముందుగానే మనం పరీక్షలు చేయించుకుంటే అది క్యాన్సర్ గడ్డ, మామూలు గడ్డ అనేది మనం ముందుగా తెలుసుకుంటే, దానికి ట్రీట్మెంట్ కనుక ముందుగానే చేస్తే మనం, అంటే కీమోథెరపీ కానీ లేకపోతే రేడియోథెరపీ కానీ క్యాన్సర్కి సర్జరీ కానీ అన్నీ కూడా మన ఒమేగా క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. ముందుగానే గుర్తించగలిగితే మనం దాన్ని బాగా ట్రీట్ చేసి దాన్ని క్యూర్ అనేది చేయొచ్చు. అదే కనుక ఆఖరి స్టేజ్లో వస్తే కనుక మనం ఏమీ చేయలేము. లైఫ్ అనేది పొడిగించడం తప్పితే మనం వాళ్ళకి క్యూర్ అనేది ఇవ్వలేము. ఇది బ్రెస్ట్ క్యాన్సర్ అవనివ్వండి, సర్వైకల్ క్యాన్సర్ అవనండి. సర్వైకల్ క్యాన్సర్కి వచ్చేసి ప్యాప్స్మియర్స్ మనం ఇక్కడ చేపించడం జరిగింది. ప్యాప్స్మియర్ ద్వారా ఏంటంటే మనం ముందుగానే సర్వైకల్ క్యాన్సర్ వస్తుందా లేదా అనేది 10 సంవత్సరాల ముందే మనం తెలుసుకుంటే, దానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం క్యాన్సర్ అనేది నివారించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ అంటే టీకా. టీకా ద్వారా సర్వైకల్ క్యాన్సర్ 90% మనం నివారించవచ్చు. సర్వైకల్ క్యాన్సర్ టీకా ఎవరెవరికి వేయచ్చు అంటే 9 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల ఆడపిల్లలకి 2 డోసులు సరిపోతాయి. 15 సంవత్సరాల నుంచి 45 ఏళ్ళ వరకు కూడా 3 డోసులు వేయాల్సి వస్తుంది. సో మనం చిన్న వయసులో వేస్తే ఇంకెక్కువగా అది పనిచేయడం అనేది జరుగుతుంది. చిన్న వయసు ఆడపిల్లలకే మనం ముందుగా మనం చెప్తే వాళ్ళ స్టూడెంట్స్ కానీ, స్టూడెంట్స్ వాళ్ళ అక్క చెల్లెళ్ళు కానీ, లేకపోతే టీచర్స్ వాళ్ళ పిల్లలు కానీ వచ్చి వేయించుకుంటే మనకి బాగా ప్రివెన్షన్ అనేది జరుగుతుంది. తద్వారా మనం సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ని మనం పూర్తిగా నివారించవచ్చు. Thank you.